Praise Lord. Good morning. అందరూ బాగున్నారా? గడిచిన ఈ 2 రోజులుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం మన ఆంధ్ర, తెలంగాణ యావత్ ఉమ్మడి రాష్ట్రాల్లో మనందరికీ వినబడుతున్న పేరు, మన కళ్ళ ముందు కనబడుతున్న సాక్ష్యం ఎవాంజలిస్ట్ ప్రవీణ్ పగడాల అన్నగారు. నిజంగా అన్నగారు గురించి నాకైతే చాలా తక్కువే తెలుసు. Because నా సాక్ష్యం చూసిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ సుపరిచితులైతే, నేను రీసెంట్గానే ఆంధ్ర రావడం జరిగింది కొద్ది సంవత్సరాల క్రితం. సేవా పరిచర్యలో కూడా, ఆంధ్ర సేవా పరిచర్యలో కూడా కొద్ది సంవత్సరాలుగా నేను వర్క్ చేస్తున్నాను. లాస్ట్ ఒక 2 years నుంచి దేవుడు అద్భుతంగా వాడుకుంటున్నాడు. అది అందులో ఎంతోమంది ప్రార్థనలు, మీ అందరి ప్రార్థనలు కూడా అందులో ఎంతో ఏకీభవించి ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముందుగా దానికి నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను అందరికీ మనసారా కూడా. అయితే ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయము కూడా దేవుని యొక్క ఉద్దేశంలో ప్రేరేపించబడిన విషయము, Missionary services, evangelist services and ఎవరైతే వ్యక్తిగతంగా దేవుని పిలుపుని లోబడి దేవుడు చూపించిన స్థలాలకి వెళ్ళి చేస్తున్న పరిచర్యలని ఎంతగానో భారం కలిగి చేస్తున్న ప్రతి ఒక్క సేవకుడికి కూడా నేను మనస్ఫూర్తిగా వందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సేవా భారముని పక్క నుండి ఒక భుజబలముగా, కుడి భుజముగా కొంతమంది సేవకులకి పరిచారము చేస్తూ పరిచర్యలో తోడుగా ఉంటూ నా జీవితాన్ని దేవుని యొక్క విషయంలో నడిపించుకోవడానికి దేవుడు నాకు ఎంతగానో అవకాశం కల్పించారు. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ యొక్క వాదోపవాదాలు ఎన్నో జరుగుతున్నాయి. ఈ విషయం నిమిత్తమైనా సరే దేవుడు మనతో చాలా చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇన్నాళ్ళు ఒక సంఘం డినామినేషన్స్ కోసమో, ఒక సంఘం స్పెషాలిటీస్ కోసమో, ఒక సంఘం పోటీతత్వం కోసమో నడిచిన సంఘాలను మనం ఎన్నో కళ్ళారా చూసాం. కానీ సంఘం నడవాల్సింది ఆ విషయాల మీద కాదు, ఒక ప్రత్యేకమైన విషయం మీద ఉండాలి. ఒక బలమైన సంఘము, దేవుడు ఏర్పరిచిన సంఘం నడవాలంటే ఖచ్చితంగా అందులో సంఘం యొక్క ప్రోత్సాహము 100కి 100% ఖచ్చితంగా ఉండాలన్న విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యము కూడా అదే సెలవిస్తుంది. ఈరోజు నిజంగా భారతదేశంలో క్రైస్తవ్యానికి ఇంత బలహీనత ఎందుకు ఉన్నది అంటే మాత్రం ఐకమత్యం. ఈ ఐకమత్యము చాలా కరువైపోవడం వల్లే భారతదేశంలో క్రైస్తవ్యం ఇంత బలహీనమైందని చెప్పడంలో నిస్సందేహంగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం కూడా ఒకటే చెప్తుంది. కీర్తనలు 133:1 సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని దేవుడు స్పష్టంగా రాయించాడండి.
కానీ ఆ మేలు పొందుకునే ఆ యొక్క మనోహరమైన ఆ యొక్క సంఘాన్ని, ఆ యొక్క సహవాసాన్ని, ఆ ఐకమత్యాన్ని చెడగొట్టడానికి అపవాది ఎన్నో రకాలుగా ఎంతోమంది దురుద్దేశాలను క్రియేట్ చేసి ఆ యొక్క ఐకమత్యాన్ని పాడు చేస్తున్నారు. కానీ దేవుడు అన్నీ కూడా చూస్తున్నాడు, అన్నీ కూడా చూస్తున్నాడు. కాబట్టే ప్రవీణ్ అన్న మరణం అనంతరం ఆ ఐకమత్యాన్ని ఆ యొక్క మరణానికి చిహ్నంగా చూపించి ఎంతోమంది క్రైస్తవుల్లో ఉజ్జీవాన్ని రేపించారు. నిజంగా మన యొక్క దేవుడు మనకి చాలా విషయాలు ప్రతి ఒక్క సంఘం నుంచి, ప్రతి ఒక్క పరిచారక నుంచి, ప్రతి ఒక్క విశ్వాసం నుంచి చెప్పడానికి ఎప్పటికప్పుడు మనల్ని పెరుగులుపుతూనే ఉన్నారు. కానీ మనం లోకంలో ఉన్న విషయాల నిమిత్తం మన యొక్క ఆశల్ని, దృష్టిని మళ్లించడం వల్ల మనం ఈ విషయాలను తేటగా చూడలేకపోతున్నాం. కానీ దేవాది దేవుని మహాకృప, అన్నయ్య గారి గొప్ప త్యాగము ఈరోజు మనకి ఈ విషయాన్ని కనుపరచడంలో ఎటువంటి నిస్సందేహం లేదు. ఎందుకంటే ఆ ఐకమత్యం చూపించారు కనుకే ఈ ఉద్యమం మొదలైంది. మొదట్లో అసలు ఆ యొక్క యాక్సిడెంట్ గురించి కానీ, ఇన్సిడెంట్ గురించి కానీ, ఆ యొక్క మా విషయం గురించి ఏ ఒక్కరు కూడా ఎంత మొరపెట్టినా సరే ఎవరూ కూడా పెద్దగా పట్టించుకోలేదన్న విషయం మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా సర్కారు వారి నుంచి కూడా ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలో వస్తున్న ప్రతి ఒక్క వాదోపవాదాలు చూసి దేవుడు ఆ యొక్క ఒప్పుకోల్ని ప్రతి ఒక్కరిలో కూడా ఆ యొక్క నింపి ఆ ప్రార్థనాపూర్వమైన ఉద్యమంని తీసుకెళ్ళినప్పుడు యావత్ ప్రభుత్వం కూడా ఈ ఇన్సిడెంట్ వైపు చూసి దాన్ని న్యాయం తీర్చేటట్టుగా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఇవ్వడానికి వస్తున్నారు. ఇంతో పాటు ఎంతోమంది ఆత్మీయులు వాళ్ళ వాళ్ళ గృహాల నుంచి, వాళ్ళ వాళ్ళ స్థలాల నుంచి కదిలి ఆ యొక్క స్థలాలకు చేరుకొని దీన్ని నిజంగా ఒక విజయ పోరాటముగా తీసుకొని తీర్చిదిద్దారు. ఎంతోమంది దైవ సేవకులు మంచి మనసు చేసుకొని, పెద్ద మనసు చేసుకొని ధైర్యంతో వచ్చి మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా వందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు కూడా చెప్పిన వాక్యాలు మనం పరిశీలించుకున్నట్టయితే మాత్రం 1 Timothy 6:12 చూసుకుంటే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము నిత్య జీవము చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడివి, అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి అని దేవుడు మనతో ఈ వాక్యంలో మాట్లాడుతున్నాడు స్పష్టంగా. మనం అసలు ఈ భూప్రపంచం మీదకి ఎందుకు వచ్చాం, ఏం చెయ్యాలి అన్న విషయాన్ని దేవుడు మనకు తేటపరుస్తున్నప్పుడు మనం కూడా వ్యక్తిగతంగా మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం 100కి 100% ఉందండి. మన ఈ భూమి మీద జంతువులు పుట్టినట్టుగా, పక్షులు పుట్టినట్టుగా వచ్చి తినేసి వెళ్ళిపోయేటట్టుగా ఆ ఉద్దేశానికైతే మాత్రం కన్నవలేదు దేవుడు. తల్లి గర్భంలో ఉండంగానే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక ప్రశస్తమైన కారణాన్ని, ఒక ప్రశస్తమైన పర్పస్ని కలిగి దేవుడు మనల్ని భూమి మీద పుట్టించాడు. నేను ఇంట్రోవర్ట్నని, నేను తక్కువ వాడినని, నాకు మాటలు రావని, నాకు చేత కాదని మనలో ఉన్న లోపాలు చూసి మనకి మనమే ప్రబోలం చెందకూడదు. మన పితరుల సాక్ష్యాలు మనం చదివినట్లయితే మరి మోషే ఎలాంటి వాడు? నెత్తివాడు కాదా? సీమోను పేతురు ఎలాంటి వాడు? పిరికివాడు కాదా? అపోస్తలుడైన పౌలు ఎలాంటి వాడు?
ఒక మతోన్మాది కాదా? ఇలాంటి బలహీనతల్లోని భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళని మార్చిన దేవుడు నిన్ను నన్ను మార్చడంటారా? మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడైతే మీరు దేవుని వైపు తిరుగుతారో దేవుడు మీ లోపాలని, మీ బలహీనతల్ని మార్చి మీకు నూతన బలమునిస్తాడు. తన రాజ్యం కట్టడానికి ఇంకా కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువ ఉన్నారని ఎన్నోసార్లు మన వాక్యం చదువుతున్నాం. మరి ఆ పనివారు ఎక్కడి నుంచి వస్తారు? మనమే ఆయన రాజ్యం కట్టడానికి పనివారిగా మనం సిద్ధపడాలి. ఆయన దాని నిమిత్తమే తల్లి గర్భంలో మనల్ని ఎన్నుకున్నారు, దాని నిమిత్తమే మనల్ని నడిపిస్తున్నారు. ఎంతోమంది దైవజనుల ద్వారా, ఎంతోమంది ఆత్మీయ ప్రోత్సాహాల ద్వారా, ఎంతోమంది ఆత్మీయ విశ్వాసాల ద్వారా నడిపిస్తున్నాడు. వాళ్ళ మాటలకి మనం ఎప్పుడైతే చెవి ఒగ్గుతామో, మన హృదయాన్ని ఎప్పుడైతే దేవుడి మీద మనం ఆంచుతామో ఖచ్చితంగా ఆ గొప్ప కార్యములు, గొప్ప రాజ్యం కట్టబడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ప్రియులారా. సో దయచేసి అర్థం చేసుకోండి. చివరిగా ఒక మాట అయితే మాత్రం నేను చెప్తాను. రెండో Timothy 4:7 దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. మంచి పోరాటము పోరాడితివి, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఈ మాట మనందరూ కూడా ఈ భూమి నుంచి వదిలి పరలోకంలోకి వెళ్ళేటప్పటికల్లా మనం చెప్పగలగాలి. అలాంటి జీవితం మనందరూ పొందగలగాలి. ఈనాడు ప్రవీణ్ అన్న నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలో కూడా చాలా బలమైన పరిచర్య చేశారని చెప్పడంలో చాలామందికి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. కొంతమంది ఆల్రెడీ అన్న మీటింగ్స్ చూసి ఎంతో ఇన్స్పైర్ అయ్యారు. అన్న యొక్క మాట తీరు, ఆ స్వభావము, ఆ సాత్వికమైన స్వభావము, ఆ తెలివైన సమాధానము, ఆ జ్ఞానం కూడిన ప్రతి ఒక్క పదజాలము చూస్తుంటే నిజంగా it's a very wonderful testimony, wonderful words. This generation we should have to learn from him so much from his life. ఆయన జీవితం నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి, ఎన్నో విషయాలు మనం కనిపెట్టాలి. అలాంటి జీవితము ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలని అన్న కూడా చివరి వరకు కూడా పోరాడారు. అన్న 2 కంపెనీలకు CEO అయ్యి ఉండి కూడా హ్యాపీగా ఏసీలో కూర్చొని తన భక్తితను చేసుకోవచ్చు కదండి. అలా చేసుకోలేదే. తనకి జరిగిన మంచి 10 మందికి చేరాలి, తనకు వెలిగించబడిన ఆ యొక్క ఆశాజ్యోతి ఏదైతే ఉందో మరో 10 మందిని వెలిగించాలని అనుకున్నారు కాబట్టి ఆ కంఫర్ట్స్ అన్నింటిని కూడా వదిలి ఈరోజు మన మధ్యలోకి వచ్చి సేవ చేశారు. దానికి ఇచ్చిన ఫలము, ప్రతిఫలం ఏదైతే భూలోకంలో కొంతమంది చంపేశామని, లేదంటే చచ్చాడని చెప్పి విర్రవీగుతున్నారో ఆ ప్రతి ఒక్కరి గురించి కూడా అన్న ప్రార్థిస్తున్నారు. ఆ ప్రతి ఒక్క స్థలంలో కూడా బలమైన సేవ జరిగి తీరుతుంది. ఎలా చెప్పగలరంటే మన పితరులు చేసిన ఒక గొప్ప త్యాగాలే ఈరోజు మన ఇండియాకి, కొన్ని పరిసర ప్రాంతాలకి, ఏజెన్సీ ఏరియాలకి పరిచయ నిమిత్తం చాలా బలమైన పరిచయాలు జరుగుతున్నాయి. నేను కూడా 2014లో మారుమనసు పొందాను. 2015, 16, 17 సంవత్సరాల్లో జార్ఖండ్ రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో ట్రైబల్స్ ఏరియాస్ మధ్యలో నేను కూడా సేవకి సహకరించాను. ఒక కుడి భుజముగా ఉన్నాను ఒక సంఘానికి.
నన్ను నడిపించిన సేవకులు నిజంగా ఎంతో ప్రయాస కలిగిన వారు. ఇప్పుడు నాకు పరిచయస్తుల్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మణిపూర్, త్రిపుర ఏరియాల్లోని, అస్సాం ఏరియాల్లోని శామ్యూల్ అన్నగారిని ఒక ఉన్నారు. ఆయన మా వైజాగ్ నుంచే అక్కడికి వెళ్ళి ఒక ఘనమైన సేవ చేస్తున్నారు. ఆయన ఈరోజు ఉదయం కూడా మాట్లాడుతూ ఒకటే చెప్పారు, నా ప్రాణాలు పణంగా పెట్టి నేను సేవ చేస్తున్నాను, ఎలాంటి పోరాటం పోరాడుతున్నానో నాకు అర్థమవుతుంది, కానీ దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండగలిగితే దేవుడు ఇంకా సంతోషిస్తాడు, దీన్ని ప్రోత్సహించగలిగితే ఇంకా ఇంకా ఆనందపడతారని చెప్పి అన్న నాకు మాటలు చెప్తుంటే నిజంగా నా హృదయము తత్తరిల్లింది. అవును కదా, అసలు సేవ లేని ప్రాంతాల్లో సేవ చేయడానికి సమర్పించుకోవడం అన్నది it's a life and death matter అండి. కుటుంబాలు వద్దు, పిల్లలు వద్దు, ఆశలు వద్దు, కోరికలు వద్దు, ఉద్యోగాలు వద్దు, వ్యాపారం వద్దు, డబ్బు వద్దు అని చెప్పి ప్రతిదాన్ని కూడా ప్రభు కోసం సమర్పించుకొని తన జీవితాన్ని పణంగా పెట్టి ఆ బోర్డర్స్లోని మారుమూల ప్రాంతంలో బ్లాక్ మ్యాజిక్స్, చేతబళ్ళు, భయంకరమైన ఉగ్రవాదము, భయంకరమైన మతోన్మాదం ఉన్న ఏరియాల్లో సేవ చేయడం అనేది అంత సులువైన విషయం కాదండి. మరి దయచేసి ఇలాంటి వారందరి కోసం కూడా మీరు ప్రార్థించండి ఆశపడుతున్నాను. రాకేష్ గారని నాకు మొన్న హైదరాబాద్ పరిచయంలో నాకు పరిచయం అయ్యారు. ఆయన ఇప్పుడు నాగ్పూర్ ఏరియాలో సేవ చేస్తున్నారు, నాగ్పూర్ ట్రైబల్ ఏరియాస్లో, రిమోట్ ఏరియాస్ చేస్తున్నారు. ఈ శామ్యూల్ అని గారు త్రిపుర, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లో ఇలాంటి ఏరియాలో సేవ చేస్తున్నారు. నన్ను ఆత్మీయంగా నడిపించిన నా ఆత్మీయ కుటుంబం పాలరాజు గారని, ఆయన ఇటు తాడేపల్లిగూడెం నుంచి అటు జార్ఖండ్ వరకు మధ్యలో ఎన్నో ప్రాంతాల్లో వీక్షిస్తూ సువార్త ప్రకటిస్తూ నలుమూలలకు వెళ్తున్నారు. ఆయన వయసు సుమారు మా నాన్నగారి వయసు ఉంటుంది, ఒక 60 ప్లస్లో ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ వయసులో కూడా ఒక యవ్వనస్తులు కూడా చేయలేని సేవ, ఆ గొప్ప సేవని దేవుడిని ఇచ్చిన గొప్ప బహుమానంగా తీసుకొని ఇలాంటి వయసులో కూడా వాళ్ళందరూ పాటుపడుతున్నారు. మరి ఈరోజు మన ఇంట్లో ఎన్నో సంవత్సరాలుగా బైబిల్ చదువుకుంటూ ఎన్నో ఎన్నో రకాలుగా సాక్ష్యాలు చూస్తూ ఉన్న మనము ఎప్పుడు సాక్షిగా వెలిగించబడతాం? ఇంకెప్పుడు వెలిగిస్తాం మన ఊరి చుట్టూ వాళ్ళని? ఎప్పుడు వస్తుంది మనలో మార్పు? ఎప్పుడు కూడా హీరోస్ని, హీరోయిన్స్ని, లేదంటే ఎవరో స్పోర్ట్స్ అథ్లెట్స్ని చూసి వాళ్ళని ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి జేజేలు కొట్టడం కాదండి. The real heroes ఎవరో మీరు తెలుసుకోవాల్సిన తరుణం వచ్చే ఉంది. ఇప్పటికైనా సరే గుర్తించండి, ప్రార్థించండి, సహకరించండి. ప్రతి ఒక్కరిని కూడా దేవుని యొక్క సమక్షంలో, దేవుని రాజ్యం కట్టడంలో ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా తన వంతు ప్రయత్నం తను చేసి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్తించి పరలోకముని దర్శించి ఇహలోకము నుండి పరలోకముకి సోపానాలుగా వాళ్ళ జీవితాలు కట్టబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థించండి. మా గురించి, మా కుటుంబాల గురించి, మేము చేస్తున్న పరిచయాల గురించి, మేము పడుతున్న ప్రయాస గురించి ప్రతి దాన్ని కూడా గుర్తించి మీరు అర్థం చేసుకుంటారని, ప్రార్థన చేస్తారని. అండ్ అలాగే ఈ రీసెంట్గా వచ్చిన ఈ తెలుగు రాష్ట్రాల్లో దేవుని కృపను బట్టి మా సాక్ష్యాలని దేవుడు ఎంతగానో వాడుకుంటున్నాడు, దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. అలాగే ఇంకా ఏమైనా ప్రాంతాల్లో సాక్ష్యాలు చెప్పి ఉజ్జీవం చేయాలన్నా, దేవుని యొక్క పనిగా మమ్మల్ని దేవుని చిత్తంలో మమ్మల్ని ఎవరిని ప్రేరేపించి పిలవాలన్నా సరే మనస్ఫూర్తిగా మేము రావడానికి అంగీకరిస్తున్నాం. మీ ప్రేమతో ఆహ్వానాన్ని మన్నిస్తున్నాం. దేవుని పని కలిసి చేయడానికి ఎంతగానో ఆశపడుతున్నాం. ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవుడు మనకు ఉండగా మనకు ఎలాంటి దిగులు లేదండి. సహాయం దయచేయండి, సహకరించండి, ప్రార్థించండి. Praise Lord. Have a blessed day.